ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఇప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒకసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నీకు ఏదో ఇవ్వాలంట, 3 సార్లు వచ్చారంట, వెనక్కి వెళ్ళారంట, మళ్ళీ వస్తున్నారంట, ఇదే ఆఖరంట. వారు ఎవరు? ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా రారంట. బిడ్డ జాగ్రత్త, ఇప్పటికీ 3 సార్లు వచ్చి వెళ్ళారు అంటే ఇది ఆఖరిసారి అని కదా అర్థం. ఆఖరిసారిగా వస్తున్నారు అంటే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకూడదు, ఏ మాత్రం నిర్లక్ష్యంతో ఉండకూడదు, ఏ మాత్రం అశ్రద్ధగా ఉండకూడదు. అసలు వారు ఎవరు, నీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎందుకు వస్తున్నారు, ఇవన్నీ తెలియచెప్పాలనే నీ సాయి ఉరుకుల పరుగుల మీద వచ్చేశాడు, నిన్ను హెచ్చరించాలని, అజాగ్రత్తగా ఉండకు, మేల్కో అని. మరి నీ సాయి మాట మీద నమ్మకం ఉందా? నీ సాయిని నమ్ముతావు కదా, నీ సాయి మాటకి నీ తండ్రి మాటకి విలువనిస్తావు కదా, గౌరవం ఇస్తావు కదా. నువ్వు అలాగనగా నీ సాయిని నమ్మినట్టు అయితే, నీ సాయి మీద భక్తి అన్నది ఉంటే నీ సాయి ఏం చెప్తున్నాడో విని తీరాల్సిందే. ఎందుకంటే ఇది నీ భవిష్యత్తుకు సంబంధించిన ఒక విషయం. అలాగే బిడ్డ, ఎప్పుడూ అడుగుతూ ఉంటావు కదా, బాబా ఎప్పుడూ కూడా పూజలు చేసేవారికే ఎందుకు దౌర్భాగ్యం తండ్రి, ఎందుకు దుఃఖం మిగులుతాయి అని అడుగుతున్నావు కదా. ఆ నిజం వినే ధైర్యం ఉందా నీకు? తట్టుకోగలవా? తట్టుకుంటాను అంటే గుండె గుప్పెట్లో పెట్టుకుని విను బిడ్డ, ఈరోజు చెప్పబోతున్నాను. పూజలు చేసేవారికి దౌర్భాగ్యాలు కష్టాలు ఎందుకు? కనీసం పిల్లికి బిచ్చం కూడా పెట్టని వారికి, ఎంగిల్చొత్త కాకిని కూడా తరమని వారికి, దేవుడిని కూడా భగవంతుడిని కూడా తలవని వారికి అంత భోగాలు ఎలా ఇస్తున్నావు బాబా అంటూ అడిగావు కదా. చెప్తాను, గుండె నిబ్బరం చేసుకుని ఈరోజైతే నువ్వు విని తీరాలి తల్లి. నీ జీవితంలోకి నీ కోసం వస్తున్న వారు ఎవరు? నువ్వు ఈ అడిగిన ఈ ప్రశ్నకి ఖచ్చితంగా సమాధానం చెప్తాను, చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చెయ్యి అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. నిజంగా మనం ఎప్పుడు అనుకుంటాం కదా, ఏంటి ఇది బాబా ఎప్పుడు కూడా పూజలు చేస్తూనే ఉన్నాను తండ్రి, ఎన్నో ఏళ్లుగా నీ మీద నమ్మకం పెట్టుకుని ఉన్నాను, నిన్ను నమ్ముకొని ఉన్నాను, కానీ నాకు అన్ని కష్టాలే, బాధలే, చిన్నప్పటి నుంచి కూడా అన్ని కష్టాలే చూస్తున్నాను, ఎప్పుడు తండ్రి సంతోషాలు?
ఏ రోజు కూడా నేను నిన్ను మర్చిపోలేదు కదా, ప్రతి క్షణం బాబా బాబా అంటూ తలుస్తూనే ఉన్నాను కదా, అయినా కూడా ఎందుకు నా జీవితం ఇలా ఉందంటే మనం చాలాసార్లు బాధపడిన సందర్భాలు కూడా ఎన్నోసార్లు ఉంటాయి. అలాగే మన వీడియో కింద కామెంట్స్ కూడా పెడుతుంటారు, ఎన్నో ఏళ్లుగా నమ్మాను తండ్రి కానీ ఏమిచ్చావు నువ్వు నాకు అంటూ చాలామంది నిలదీస్తూ ఉంటారు బాబా గారిని. అది కూడా వారి పరిస్థితి అలా ఉంటుంది. అంటే బాబా అంటే నా సొంతం, నా తండ్రి, నాకు ఎందుకు నా ఇన్ని బాధలు ఇస్తున్నాడు, నాకు మంచి పరిస్థితి ఎందుకు ఇవ్వలేదు అన్న బాధతో తన తండ్రిని నిలదీసినట్టుగా నిలదీస్తూ ఉంటారు. మరి బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఖచ్చితంగా విని తీరాలండి. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఇంకా మీరు వీడియోకి లైక్ ఇవ్వకపోతే బాబా గారి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వీరు చెప్పింది 100% జరిగి తీరుతుందండి. కాదు, లేదు, జరగదు అన్న మాటే ఉండదు. వీరు జ్యోతిష్యం చెప్పారంటే ఎలాంటి మొండి సమస్యలకైనా కూడా చిటికలు పరిష్కారం చూపిస్తారు. వీరి మొబైల్ నంబర్ 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, చిటికలు పరిష్కరించే చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మానసిక సమస్యలు, సంతాన సమస్యలు, గుప్త సమస్యలు ప్రతి ఒక్క దానికి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే ఈరోజు ఏం చెప్పబోతున్నారు బాబా గారు అంటే, మనం చాలాసార్లు ప్రశ్నిస్తూ ఉంటామండి, అసలు పూజలు చేసే వాళ్ళకి ఇంత దౌర్భాగ్యం ఎందుకు, ఈ కష్టాలు ఎందుకు, దుఃఖమే మిగులుతుంది ఎందుకు, కనీసం నలుగురికి మంచి చెయ్యని వాళ్ళు, నలుగురు మేలు కోరని వాళ్ళు, దేవుడు ఎక్కడున్నాడు అని గుర్తు కూడా లేని వాళ్ళకైతే అన్నీ కూడా ఇస్తూనే ఉంటాడు. ఆనందం కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, పేరు కావచ్చు, ప్రతిష్టలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అందిస్తూనే ఉంటాడు. మరి ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి తలుస్తూ సాయి సాయి అంటూ సాయినామ స్మరణ చేస్తూ ఉన్నవారు ఎందుకు ఇన్ని కష్టాల్లో ఉన్నారు అంటూ చాలా మందికి మనకు అనుమానాలు కూడా వస్తూ ఉంటాయి. ఇంకా బాబా గారు చెప్పారు కదా, బిడ్డ ఇప్పటికే 3 సార్లు వచ్చారట, మళ్ళీ వస్తున్నారు, ఇదే ఆఖరట, మళ్ళీ నువ్వు ఎంత పిలిచినా పలక రారట, తిరిగి రారట అంటూ చెప్పారు కదా, అసలు ఎందుకు ఇలా అంటున్నారు ఈరోజు తెలుసుకుందామండి. అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎక్కువ పూజలు చేసేవారికి అలాగే నిత్యం భగవంతుణ్ణి బాబాని ఆరాధించే వారికి ఎందుకు కష్టాలు వస్తాయి అని. అసలు పూజను చెయ్యని వారికి, పాపాలు చేసేవారికి అంతా మంచే జరుగుతుందని అనుకుంటూ ఉంటాం కదా. మన నిత్య జీవితంలో మనకు ఎప్పుడు కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా ఈ మాటనైతే అనుకోకుండా ఉండనే ఉండరు ప్రతి ఒక్కరూ కూడా. అయితే ఇక్కడ మనం బాబా గారి గురించి ఒక కథ వినాల్సి వస్తుందండి. ఎందుకంటే బాబా గారు ఈ కథలోనే మన ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానాన్ని ఇమిడ్చి పెట్టారండి. ఈ కథను కనుక మనస్ఫూర్తిగా విన్నాము అంటే మన మనసులో ఉన్న అనుమానాలన్నీ పటాపంచలైపోతాయి. ఇంకా మనకు అస్సలు అనుమానమే ఉండదు. మనం ఏ కోరిక లేకుండా చక్కగా భగవంతుడిని ధ్యానించుకుంటూ భగవన్నామ స్మరణలో గడిపేస్తాం, సాయినామ స్మరణలో గడిపేస్తాం. అంతటి అద్భుతమైన సమాధానం చెప్పారు బాబాగారు. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఒకరోజు ఒక శిష్యుడు బాబా గారిని ప్రశ్నించారట, బాబా, ఎందుకు మీరు ఎక్కువ పూజలు చేసి నిత్యం మీ నామస్మరణలో ఉన్నవారికే దుఃఖాన్ని ఇస్తున్నారు? అసలు కనీసం మీకు దీపం పెట్టి మిమ్మల్ని తలుచుకొని అగరబత్తి కూడా వెలిగించిన వారికి, అలాగే ఎవరికి ఏ దానం చెయ్యని వారికి కూడా సుఖాలను ఇస్తున్నారు అని అడిగాడట ఆ శిష్యుడు. అప్పుడు బాబాగారు ఇలా అంటారట, సరే, నీ ప్రశ్నలన్నింటికీ కూడా నేను సమాధానం చెప్తాను. అయితే నువ్వు కాసింత ఓపిక పట్టాలి. అది నీకు నేరుగా చేతల ద్వారానే చూపిస్తాను. అప్పుడు నీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. కానీ నేను ఇలా సాయిలాగా కాకుండా ఒక సాధారణ వ్యక్తిగా ఎవరు గుర్తుపట్టకుండా వస్తాను. ఇద్దరం వెళ్దాం, ఎవరు ఏంటో నీకు ఈరోజు చూపిస్తాను అంటూ బాబాగారు చెప్తారు. ఇక అలా చెప్పాక ఇద్దరు కూడా బయలుదేరుతారు. అలా సంచరించి అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. వారు అందులోకి వెళ్ళి అక్కడ కూర్చున్న వ్యక్తితో ఇలా అంటారు, ప్రభు, నాకు చాలా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా ఇస్తారా అని అడగగా ఆ భవంతి యజమాని అయిన సేటు బయటకు వచ్చి ఏంటి అని అడిగాడు. అప్పుడు బాబా ఇలా అంటాడు, మాకు చాలా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా ఇవ్వగలరా అని అడుగుతాడు. దానికి సేటు కోపంతో కళ్ళెర్ర చేస్తూ, మీ బాబు సొమ్ము ఏమైనా ఇక్కడ దాచారా, ఇవ్వండి అని అడుగుతున్నారు, ఎంత అధికారంగా అడుగుతున్నారు, ఇక్కడ నుంచి తక్షణమే వెళ్ళిపోండి అని అంటాడు. అయ్యా, మేము యాచకులం, భిక్షం అడుగుతున్నాం, దయచేసి మాకు ఏదైనా కొంచెం సహాయం చేయండి అయ్యా అని మళ్ళీ అడుగుతాడు. అప్పుడు సేటికి విపరీతమైన కోపం వచ్చేసి, ఇప్పుడే చెప్పాను కదా, ఏమీ లేదు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని వారిని బయటకి తోసేస్తాడు. అప్పుడు ఆ శిష్యుడు అంటాడు, బాబాగారి చేతులు పట్టుకొని బయటకు తీసుకొచ్చి, సేటు మిమ్మల్ని ఇంత అవమానం చేశాడు బాబా, అయినా కూడా మీరు అతన్ని ఏమీ అనలేదు, అతన్ని శపించండి బాబా అని కోరుతాడు. అప్పుడు బాబా అంటాడు, రెండు చేతుల్ని పైకెత్తి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం సమృద్ధిగా రావాలి, నీ వ్యాపారం ఇంకా వృద్ధి చెందాలి, నీ ఇంట్లో సిరి సంపదలు ఇంకా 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 పెరగాలి, నువ్వు ఎంతో డబ్బుని అనుభవించాలి అని ఆ సేటుకి వరాన్ని ఇచ్చాడు బాబా. అప్పుడు ఆ శిష్యుడు ఎవరైతే ఉన్నారో అతను బాబాగారి చేష్టలను చూసి ఏమీ అర్థం కాకుండా అయోమయంలో పడిపోయాడు. ఇదేంటి, బాబాగారు తనను అవమానించి బయటకు నెట్టేసిన వారికి ఇంకా సిరి సంపదలు అభివృద్ధి చెందాలి, ఇంకా ఇంకా ధనం రావాలని ఆశీర్వదించారు అని అనుకుంటాడు. అలా అనుకుంటూ బాబాగారితో ఇలా అంటాడు, అదేంటి బాబా, చేతులను పట్టుకుని ఆ సేటు మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమన్నాడు. అన్ని మాటలోని అంతగా అవమానించి పంపితే మీరేమో లక్ష్మీ వృద్ధి చెందాలి, ఇంకా సంపద పెరగాలి, వ్యాపార అభివృద్ధి కలగాలి అంటారేంటి అంటూ ప్రశ్నించాడు. దానికి బాబాగారు చెప్తాను పదా శిష్య అంటూ అంటాడు. అలా వారు ముందుకు వెళ్తూ ఉండగా ఒక పూరి గుడిసె కనిపించింది. అక్కడ ఒక ముసలావిడ కూర్చుని ఉంది. అక్కడికి వెళ్ళి మాత భిక్షాం దేహి అని అడుగుతారు. ఆమె, తల్లి మాకు చాలా ఆకలిగా ఉందమ్మా, తినటానికి ఏమైనా పెట్టమ్మా అని ఇద్దరూ కూడా అడుగుతారు. అప్పుడు ఆ తల్లి, అయ్యా మా ఇంట్లో తినటానికైతే ఏమీ లేవు, నాకు ఒక ఆవు ఉంది. ఆ ఆవుకి నేను సేవ చేసుకోవటం వల్ల అది నాకు రోజు కొన్ని పాలను మాత్రమే ఇస్తోంది, మీరు లోపలికి రండి అని వారికి ఆసనం వేసి కూర్చోబెట్టి అక్కడ కూర్చోమని చెప్పి వెళ్ళి వాళ్ళకి తాగటానికి పాలు తీసుకుని వచ్చి ఇస్తుంది. అప్పుడు ఆ శిష్యుడు, బాబా ఈమె ఎంత మంచి మనసున్న తల్లి, మనకు ఆసనం వేసి మరీ కూర్చోబెట్టి తనకు ఉన్న దానిలో మన ఆకలి తీర్చాలని అనుకుని పాలను కూడా ఇచ్చింది కదా, ఆ సేటు మాత్రం మనల్ని తిట్టి పంపేశాడు అని అంటాడు. ఈ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని అడగ్గా అప్పుడు బాబాగారు ఇలా అంటారు, తన రెండు చేతులని పైకెత్తి నీవు చనిపోవాలని దీవించారు. అప్పుడు ఆ శిష్యుడు ఆశ్చర్యపోయాడు. అదేంటి బాబా ఇలా చేశారో, అవమానించి బయటకు నెంటేసి గెట్టేసిన ఆ వ్యక్తికేమో సిరి సంపదలు అభివృద్ధి చెందాలని ఆశీర్వాదం ఇచ్చారు, ఇక్కడ మన ఆకలి తీర్చాలని తనకు ఉన్న దాంట్లో కూడా ఏదో కొద్దిగా తనకు తోచింది సహాయం చేసిన ఆమెను చనిపోవాలని దీవించారు. అసలు మీరు ఏంటో నాకు అర్థం కావటం లేదు, అసలు మీ ప్రవర్తనే నాకు నచ్చటం లేదు బాబా. ఆ సేటు అంతగా అవమానిస్తే అతనికేమో ఇంకా ఇంకా ధనం వృద్ధి చెందాలి అని దీవించారో, ఈ తల్లి దగ్గరికి వచ్చి ఒక ఆవు పాలను ఇచ్చి ఆకలి తీర్చితే ఆవు చనిపోవాలని దీవిస్తారా అని అంటాడు. అప్పుడు శిష్య, నువ్వు నా చర్యలని నా లీలను అర్థం చేసుకోలేదు అని అంటాడు బాబా. మీ లీల ఏంటో నాకైతే అర్థం కావటం లేదు, మీరే చెప్పండి అని అంటాడు ఆ శిష్యుడు. దానికి బాబాగారు ఇలా అంటారు, ఈ ముసలావిడ రోజూ కూడా నా నామస్మరణ చేస్తుంది, నిత్యం నన్ను తలుస్తూనే ఉంటుంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమెకు చాలా ప్రేమ పెంచుకుంది, తన మనసు దాని మీదే ఉంటుంది.
ఆమె నన్ను చేరే సమయం త్వరలోనే ఉంది. కానీ ఆమె చనిపోయే సమయంలో ఆ ఆవు గురించే బాధపడుతూ ఉంది. నేను చనిపోయిన తర్వాత ఆవు ఏమైపోతుందో అని ఆవు గురించి ఆలోచిస్తూ ఆవిడ చనిపోయాక భగవంతుని వద్దకి రాలేదు, వెళ్ళలేదు, ఆమె నన్ను చేరుకోలేదు. అందుకే నేను ఆవిడ చనిపోక ముందే ఆవు చనిపోవాలని చెప్పాను అంటాడు బాబా. అంటే ఆమె చనిపోయాక కూడా ఆమె ఆత్మకు శాంతి లేక ఇక్కడిక్కడే తిరుగుతూ ఒక భూతంలాగా, ఒక ప్రేతంలాగా, ఒక పిశాచిలాగా ఆ ఆవు ఎంతకాలం బ్రతికి ఉంటే అంతకాలం కూడా ఇక్కడే ఉంటుంది. ఆమె నా భక్తురాలు, ప్రతి క్షణం నా నామస్మరణలో గడిపింది. అలాంటి ఆమెకు భూతంగానో ప్రేతంగానో పిశాచిగానో చెట్ల మీద గుట్ల మీద తిరగటం నాకు ఇష్టం లేదు. ఆమె చనిపోయాక నేరుగా భగవంతుడి దగ్గరికి వెళ్ళి అక్కడ తన ఆత్మకు శాంతి లభించాలి, మరొక జన్మలో మంచి ఉత్తమ జన్మ తనకు లభించాలి. అందుకనే నేను ఇలా ఆమెకు ఆశీర్వదించాను అని అంటాడు బాబా. దానికి మళ్ళీ ఆ శిష్యుడు, సరే స్వామి, ఇదైతే నాకు అర్థమైంది, మరి ఆ సేటుకు ఎందుకంత ధనం రావాలని వరం ఇచ్చారు అని అడగగా అప్పుడు బాబాగారు ఇలా అంటారు, అతనికి ధనం పైన చాలా వ్యామోహం ఉంది, అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలి, ఇంకా డబ్బు రావాలని ఆశీర్వాదం ఇచ్చాను. ధనాన్ని మూటలు మూటలుగా కట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, ఆ డబ్బు మీద ప్రీతితోనే, ఆ డబ్బు యొక్క ఆలోచనతోనే అతను మరణిస్తాడు. అతను చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గర అతనే ఉంటాడు కాపలాగా. ఎవరిని తాకనివ్వడు, ఎవరిని ముట్టుకోనివ్వడు, దరికి కూడా చేరనివ్వడు. తను తినడు, వేరే వాళ్ళకి కూడా పెట్టడు. అలా కాపలా ఇప్పుడు ఎలా తను తినక కూడబెట్టి ఉన్నాడో, ఎవరికి ఇవ్వకుండా కూడబెట్టి ఉన్నాడో, మరణించిన తర్వాత కూడా ఒక పాములాగా జన్మనెత్తి అప్పుడు కూడా తన సంపదని ఇలానే రక్షిస్తాడు, కాపాడుకుంటాడు. తను తినడు, వేరే వాళ్ళని తినటానికి వదలడు. అంటే ఎవరికి ఉపయోగపడకుండా పోతుంది అతడు సంపాదించిన ఆ సొమ్ము. అతని ఆత్మ ఆ సంపద చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఎప్పటికీ కూడా భగవంతుణ్ణి అతడు చేరుకోలేడు. కాబట్టి ఇప్పుడు ఈ జన్మలో అతను ఎవరికీ దాన ధర్మాలు చెయ్యలేదు, ఎంగిలి చేత్తో కాకిని తరమలేదు, పిల్లికి బిచ్చం పెట్టలేదు, భగవంతుడికి రెండు చేతులెత్తి మొక్కలేదు. అయినా కూడా ఎంత సిరి సంపదలు ఎందుకు ఉన్నాయి అంటే ముందు జన్మలో చేసిన పుణ్యఫలం వలన ఈ జన్మలో ఇలాంటి జన్మ లభించింది. సరే, ఇప్పుడు గనక ముందు జన్మలో చేసిన మంచి పనులు ఈ జన్మలో చేసి ఉంటే వచ్చే జన్మలో కూడా మంచి జన్మ లభించేది. కానీ అతను ఏం చేశాడు? ఈ జన్మలో ఏ మాత్రం పుణ్యాన్ని సంపాదించుకోలేదు. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టలేదు, భగవంతుడిని తలవలేదు, మంచి పనులు చెయ్యలేదు, ఒక పిసినారిలాగా తను సంపాదించింది తను ఒక్కడే అనుభవించాలని దురాశతో పేరాశతో బతికేశాడు. ఇప్పుడు చూసే వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఇతను ఇంత చెడు వ్యక్తిత్వం ఉన్న మనిషి కదా, భగవంతుడిని తలవడు, నలుగురికి దానం చేయడు, అయినా ఎలా ఉన్నాడు చూడు, మేం కష్టాల్లో బాధల్లో ఉన్నాం, నలుగురికి సహాయం చేస్తాం, భగవంతుడిని ఎప్పుడు తలుస్తాం, ఎప్పుడు సాయినామ స్మరణలోనే ఉంటాం, కానీ మాకు మాత్రం జీవితాంతం కష్టాలే కన్నీళ్లే అంటూ నన్ను నిందించేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ జన్మలో మంచి పనులు చేస్తూ కష్టాలను కన్నీళ్లను ఎవరైతే అనుభవించారో, ఈ జన్మలో నలుగురికి తోచినంత సహాయం ఎవరు చేశారో, భగవంతుని నామస్మరణలో సాయి నామస్మరణలో ఎవరైతే గడుపుతూ వచ్చారో వారికి రాబోయే జన్మ అంతకు మించి రెట్టించిన పుణ్య ఫలితంతో దక్కుతుంది. ఆ జన్మలో వారి జన్మ ఎంతో ఉత్తమమైన జన్మగా ఉంటుంది. ఈ ఒక్క చిన్న విషయం బిడ్డ, ఇది దీన్ని గమనించి తీరాలి. ఇది వదిలేసి నేను ఎంత పూజలు చేసినా, ఎంత తలిచినా, ఎంత దాన ధర్మాలు చేసినా నాకెప్పుడూ కష్టాలు, నాకెప్పుడూ దౌర్భాగ్యమే అంటూ నిందించేస్తావు కదా. కారణం లేకుండా నీ సాయి ఏదైనా చేస్తాడంటావా తల్లి? చెప్పు బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా ఉన్న జీవితాన్ని గురించి ఆలోచిస్తున్నావు, ఇప్పుడు గడుస్తున్న జీవితం గురించి ఆలోచిస్తున్నావు. కానీ భవిష్యత్తు అనేది భగవంతునికే తెలుసు, నీ సాయికే తెలుసు. అది భగవంతుని నిర్ణయం కాబట్టి, నీ సాయి నిర్ణయం కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా నీ సాయిని, భగవంతుని నిందించకుండా నీ సాయి మీద భారం వేసి నీ సాయి నామస్మరణ విడవకుండా సదా నీ సాయి నామస్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగటం వలన నీకు ఎంత కష్టం వచ్చినా సరే నీ సాయి మనసారా నిన్ను కాపాడుతాడు. నువ్వు గనుక మనసారా భక్తితో నీ సాయిని ఆరాధిస్తే నీ వెంటే నీ సాయి ఉంటాడు. ఇక ఇప్పటికే 3 సార్లు వచ్చారట, వెనక్కి వెళ్ళారట, ఏదో చెప్పాలని ఉన్నారట అని ఎందుకు చెప్పాను అంటే బిడ్డ, ఇది వరకే నీ సాయి నీ గుమ్మంలోకి 3 సార్లు వచ్చాడు, కానీ నువ్వు గుర్తించనే లేదు. ఎందుకు అంటే ఇప్పుడు నువ్వున్న ప్రస్తుత పరిస్థితులు అలా ఉన్నాయి. సాక్షాత్తు నీ సాయి నీ ఎదురుగా వచ్చి అమ్మా నేను నీ సాయిని అంటే కూడా గుర్తించలేని స్థితిలో నువ్వు ఉన్నావు. ఎందుకంటే నీ జీవితం అలా ఉండటం కావచ్చు, పనికి మాలిన ఆలోచనలతో మనసులో నింపుకోవటం కావచ్చు, దేనికోసమో వెంపర్లాడటం కావచ్చు, ఉరుకుల పరుగుల జీవితం కావచ్చు, ప్రతి ఒక్కటి కావచ్చు. ఇప్పటికే 2-3 సార్లు వచ్చి వెళ్ళాను నీతో ఏదో చెప్పాలని అంటే ఇప్పుడు ఈ కథలో చెప్పినట్టుగానే నీ ఇంటికి వచ్చాను, నిన్ను పరీక్షించాలనే వచ్చాను, కానీ నువ్వు గుర్తించలేదు. బిడ్డా, రాబోయే 3 రోజుల్లో నీ ఇంటికి నేను రాబోతున్నాను. ఈసారి కూడా నువ్వు నన్ను గుర్తించలేదు అంటే ఇంకా ఎప్పుడూ కూడా నీ సాయి నీకు కనిపించడు బిడ్డ, జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజైతే ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అందరిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.